తెలంగాణలో ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాము, ఎవరు కంగారు పడొద్దు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. పాలేరు నియోజకవర్గం కేంద్రంలో ప్రజల వద్దకే మంత్రి పొంగులేటి కార్యక్రమం నిర్వహించారు. నియంతృత్వ పాలన నుంచి మార్పు కావాలని ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నామన్నారు. ఇందిరమ్మ ఇళ్లతో పాటు త్వరలోనే అర్హులందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు, పెంచిన పెన్షన్లు కూడా అందజేస్తామని అయితే భరోసా ఇచ్చారు. గ్రామాల్లో ఉన్న పాఠశాల, రోడ్లు, కమ్యూనిటీ హాల్ నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పారు. పాలేరు నియోజకవర్గంలో తన సొంత ఇల్లు అని, ఎన్నికల కోడ్ అయిపోగానే నియోజకవర్గంలో అభివృద్ధి పనులు మొదలవుతాయని, ప్రజలు అడిగిన సమస్యలే కాకుండా అడగని సమస్యలు కూడా పరిష్కరిస్తానని బాధ్యత ఉందని అన్నారు. సో భవిష్యత్తులో ఏ సమస్య వచ్చినా ఇందిరమ్మ కమిటీ ద్వారా తనకు తెలియచేయాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మీ పెద్ద కొడుకుగా పనిచేస్తానని ఈయనైతే అన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా మూడు విషయాలు అన్నమాట. ఒకటి, ఇల్లు లేని వారందరికీ తొందరలోనే ఇల్లు అయితే శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా పెన్షన్లు, ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంచిన డబ్బులు అయితే పెంచి పంపిణీ చేస్తాం. మూడు, రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో రేషన్ కార్డులు రాలేని వారందరూ కూడా రేషన్ కార్డులు అయితే ఇస్తాం. మూడు శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎవరైతే వీటి కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటికి సంబంధించి ఏ అప్డేట్ రాగలం ముందుగా మీకు మన ఛానల్ ద్వారా వీడియో రూపాయలు అందిస్తూ ఉంటాను నేను.